Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు eggfry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బాయిల్డ్ ఎగ్స్ తోటి చాలా టేస్టీగా చాలా ఈజీగా fry ఎలా చేయాలో చూద్దాం. నేను 6 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని ఒకసారి వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు fryలోకి ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేయాలి, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి, అలానే ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి, లవంగాలు 4 లేదా 5 వేసుకోవాలి, ఆవాలు 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి, అలానే దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకోవాలి, గసగసాలు పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి, అలానే ఎండుమిర్చి 4 లేదా 5 వేసుకోవాలి. fry కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఎండుమిర్చి 8 వరకు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు 3 వేసి ఇవన్నీ బాగా fry చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయలేదు, ఇలానే డ్రైగా fry చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కలుపుతూ fry చేసుకుంటే మాడిపోకుండా ఈవెన్గా fry అవుతాయి. ఇవి బాగా fry అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ని తొక్కు తీసి లైట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ ఎగ్స్కి పట్టి fry చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా fry చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లోకి వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఒకటి తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలానే ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇందులో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత fryకి సరిపడా ఉప్పు అలానే పసుపు వేయాలి. కరివేపాకు 2 రెమ్మలు వేసి fry చేసుకోవాలి. కరివేపాకు fry అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసి ఒక 2 మినిట్స్ fry చేసుకోవాలి.
ఎగ్స్ ఈ విధంగా fry అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని ఇందులో వేయాలి. ఈ మసాలా అంతా ఎగ్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కలుపుతూ ఒక 5 మినిట్స్ fry చేసుకుంటే eggfry taste చాలా బాగుంటుంది. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా చాలా యమ్మీగా eggfry ready అయిపోయింది. సాంబార్, రసం, పప్పు వీటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.